ఆ డిఐజీ అండవున్నంత కాలం ఆ ఇన్స్పెక్టర్ని నేనేం చేయలేను.
బాబు, నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
నా
అది అక్కడ కొట్టేవే దెబ్బ. ఐపీఎస్ బెళ్ళ తగిలించుకుని తిరగంగానే సరిపోదు, అప్పుడప్పుడు ఆకుకూరలు కూడా తింటా ఉండాలి. లేకపోతే బొర్రెట్ట పని చేస్తే.
ఇదిగో కారణం, కూరల సంగతి ఎత్తావంటే కారణం లేకుండా చంపేస్తాను.
ఎద్దు ముండ కొడుకు.
ఈ ఎస్పీ ఏదో పగలు తీస్తాడన్నావు, వీడేమో చేతులు తీశాడు. నా తమ్ముడు బయటికి రాకపోతే నువ్వు మినిస్ట్రీ నుంచి బయటకు వస్తావు.
ఇదిగో అట్టడి నీచపు మాటలు మాట్లాడబాక. చూడు రాంబెంబం, పోలీసుల చిత్రహింసలు భరించలేకే నేను ఆ నేరాన్ని నెత్తిరేసుకున్నాను అని మీ తమ్ముడు కోర్టులో చెప్పాడనుకో, ఏ శిక్ష ఉండదయ్యా.
అప్రూవర్గా మారిన రాఖీ సాక్ష్యం చెబితే మీ తమ్ముడికి మరణ శిక్ష పడుతుంది.
కోర్టుకు రాకీని ఆ ఇన్స్పెక్టర్ తీసుకెళ్ళగలిగితే కదా.
ఎవరా నువ్వు?
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే.
అమ్మా, ఇలా పిలుస్తున్నది మీరు నన్ను క్షమిస్తారన్న ఆశతో కాదు. మీ కొడుకుని మీరు నాలో చూసుకోగలిగితే నేను గిరిజ కన్నైనవుతాను.
వద్దులే బాబు, నా కొడుకు ఎదటి వాళ్ల కోసం ప్రాణాలిచ్చేవాడే గాని నీలా ప్రాణాలు తీసేవాడు కాదు. వాడికి నీకు పోలిక.
ఊహ తెలియకముందే అమ్మను పోగొట్టుకున్నాను. అది దేవుడు చేసిన పని. దేవుడికి హక్కుంది కనుక మనిషి ప్రాణాలు తీయొచ్చు. కానీ మీ ఇంటి దీపాన్ని ఆర్పే హక్కు మనిషిగా నాకు లేదమ్మా. అందుకే దోషిలా మీ ముందు నిలబడ్డాను.
ఆ ముష్టి మాకేం అక్కర్లేదు.
ఎదుటి వారి కష్టం పంచుకోవడం దానం అవదమ్మా.
నీ చేతో తెచ్చిన అమృతమైనా మాకు విషయంగానే ఉంటుంది.
ఆగు, ఇంకెప్పుడు ఈ ఇంటి గుమ్మం తొక్కద్దు.
జరిగిన దానిలో నీ తప్పు లేదని భావిస్తూ నీ అంతరాత్మ చేసిన ఈ రాజీనామాని తిరస్కరిస్తున్నాను.
ఆ ఇంటి మనుషులు నాలో ఒక హంతకుడిని చూస్తున్నారు.
నేను ఒక సిన్సియర్ ఆఫీసర్ని చూస్తున్నాను.
మనశ్శాంతి లేకుండా ఎలా సార్ డ్యూటీ చేయడం?
నువ్వు రాజీ పడకపోతే నీ మనశ్శాంతి మాట ఎలా ఉన్నా ఊళ్ళో శాంతి భద్రతలు ఉండవు.
డ్యూటీ మీద బయటికి వెళితే ఈ చేతులు ధర్మాన్ని కాపాడే వరకు రక్తంతో తడిసిన నేరస్తుడి చేతులు అనుకుంటారు.
రామరాజు, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా జరిగింది మర్చిపోయి కానిస్టేబుల్ కనకన గురించి ఆలోచించు. ఆమె ఆత్మకి శాంతి కలగాలంటే ఆ రాఖీని పట్టుకుని ఆ నరసింహాన్ని ఉరికంబ వెక్కించాలి.
Next, next, next.
Parvathamma గారు, ఓ పార్వతమ్మ గారు, పార్వతమ్మ గారు, ఓ పార్వతమ్మ గారు, మాస్టర్ గారు!
ఎవరది?
అయ్యయ్యో, ఎంత తొందరగా పోయారు మాస్టర్ గారు. నా కళ్ళతో ఈ సీన్ చూడాల్సి వస్తుంది అనుకోనే లేదు.
ఎవరమ్మా నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా ఆంటీ గారు? చిన్నప్పుడు నేను చదువుకోను, అక్షరాలు దిద్దను అంటే మొద్దు అని ముద్దు ముద్దుగా తిట్టేవారు కదా ఆంటీ.
గుర్తు రావట్లేదమ్మా.
ఎలా వస్తుందిలేండి, అప్పుడు చీవిడి ముక్కు, చింపిరి జుట్టు, లక్క పెడత మొహంతో ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం స్టైల్గా ఉన్నాను అనుకోండి. ఏదో మాస్టర్ దయ వల్ల చదువుకుని ఉద్యోగం చేసుకుంటున్నాను.
చాలా సంతోషం అమ్మా.
నాకు సంతోషంగా ఉండద్దండి. ఒక పక్క మాస్టర్ పోయారన్న బాధ, ఇంకో పక్క మాస్టర్ కుటుంబం ఇలా ఉందనే బాధ. పాప ఫేస్ చూడండి, కడుపులో పేగులు ఎలా గిలగిలా కొట్టుకుంటున్నాయో. ఇదిగో మీరు అలా ఏడ్చారంటే మాస్టర్ ఆత్మ శాంతించదు. నువ్వు నా చెల్లెల్లాంటి దానివమ్మా అని మాస్టర్ గారు అనేవారు. ఆ బిడ్డను పస్తులు పడుకోబెడితే ఈ బిడ్డ చూస్తూ ఊరుకోలేదు. ఇది మీరు తీసుకోవాలి. మీరు ఆహారం తీసుకుంటారా, నన్ను నిరాహార దీక్ష చేయమంటారా? ఆకలితో పస్తులుండే వాళ్ళ గురించి నాకు బాగా తెలుసమ్మా. తినమ్మా. ఇదిగో, నువ్వు తినపోయావంటే మాస్టర్ గారి మీద ఒట్టు. తిను. ఆ తినమ్మా. అమ్మా నువ్వు తినమ్మా. కొంచెం కళ్ళు తెరువు గురు. పెద్ద మనిషి, పెద్ద మనిషి, ఆంటీ కన్నీళ్లు తుడిచేశాను, గిరిచి కడుపు నింపేశాను. నువ్వు ఫీలింగ్ మార్చోయా బాబు, నాకు బాధగా ఉంది.
ఇది ఒక రోజుతో పోయే బాధ కాదు రాణి.
ఎంతసేపు వాళ్ళ గురించేనా? నీ గురించి బాధపడే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు.
నువ్వా?
నా గుండెకాయ కావాలంటే చూడు ఎలా హారన్ మోగినట్టు మోగుతుందో, లప్ డప్ లప్ డప్. ఈ తాళిబొట్టు చూడు ఎలా అమాయకంగా చూస్తుందో. నా మెళ్ళో తాళెప్పుడు కడతావో తెలియక రెడీగా దాచుకున్నాను. నీకు మూడెప్పుడు వస్తుందో, నా మెళ్ళో మూడు ముళ్ళు ఎప్పుడు పడతాయో.
నీ సంగతి తర్వాత చూస్తాను.
చేతిలో లాఠీ ఉంది కదా అని ఎత్తటం, బొడ్డు రివాల్వర్ ఉంది కదా అని చూపించడం కాదు. ఆ రెండు చేతులతో ఏం పట్టుకోవాలో పట్టుకోవయ్యా పెద్ద మనిషి. ఇంకా అర్థం కాలేదా? ఆ రెండు చేతులతో తాళి కట్టవయ్యా మగడా. అబ్బా, ఆ వేళ దెబ్బలో ఏముందా? అబ్బా, నరాలు చివ్వమంటున్నాయి. ఏంటి బాడీ ఇలా షేకింగ్ అయిపోతోంది? అయ్యో ఏంటిది?
ఓ పాపాయో ఆయో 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 ఆయో
ఏందబ్బాయో ఆయో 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 ఆయో.
1 2 3 4 చూసుకో నా హుషార్.
రా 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 కుమార్, kiss me once more.
వెర్రకే వెన్నెల్లో కిర్రకే పందాలే వేద్దామా.
ఈనాడే ఏదేదో 2 in 1 చేద్దామా.
ఓ పాపాయో ఆయో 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 ఆయో.
ఏందబ్బాయో ఆయో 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 ఆయో.
చక్కెర పిల్ల చక్కెర బిళ్ళ చేతికి చిక్కి జారకే మళ్ళా జారే.
హాయ్ రే అల్లా అడుగు ముల్లా చూసాడంటే హల్లా గుల్ల జారే జా.
నసమానవే నవమోహిని ఎగదీసి బిగదీయకే.
కనుగీటకు నన్ను మీటకు బిగదీసి దిగదీయకు.
ఓ పాపాయో ఆయో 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 ఆయో.
ఏందబ్బాయో ఆయో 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 ఆయో.
1 2 3 4 అరే చూసుకో నా హుషార్.
రా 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 కుమార్, కిస్ మీ వన్స్ మోర్. చింతకు వచ్చి చెయ్యకు టచ్చి ఏదో గిచ్చి పోతే కచ్చి రావయ్యో.
వినవే బుచ్చి ప్రేమో పిచ్చి కోచింగ్ ఇస్తా కిస్సొకటిచ్చి రావమ్మ.
శృతి చేయకు కృతి పాడకు ముద్దిచ్చి ముంచేయకు.
జతులాపవే జనరంజని జత కట్టి జోడించకే. ఓ పపాయో ఆయో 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 ఆయో, 1 2 3 4 చూసుకో నా హుషార్.
రా రా రాకుమార్, కిస్ మీ వన్స్ మోర్.
అరే వెర్రకే వెన్నెల్లో కిర్రకే పందాలే వేద్దామా.
రైట్ ఈనాడే ఏదేదో 2 in 1 చేద్దామా.
ఓ పపాయో ఆయో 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 ఆయో.
ఏందబ్బాయో ఆయో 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 ఆయో.